రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. నూతనముగా నిర్మించుకున్న ఈ ఆలయాన్ని యొక్క వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విషయానికి వస్తే విజయవాడ నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పోరంకి అనేటువంటి గ్రామంలో వంద సంవత్సరాల ముందు ఉన్నటువంటి రామాలయం శిథిలావస్థకు వచ్చిన తర్వాత ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, భక్తులు అందరూ కూడా కలిసి ఎంతో భక్తిగా మన మరలా రాతి కట్టడంతో ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసుకున్నారు. ఫిబ్రవరి పదమూడవ తారీఖున వైఖానస ఆగమోక్తం ప్రకారంగా ఉదయం పది గంటల పదిహేడు నిమిషాలకి శుభముహూర్తంలో ఈ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ఎక్కడైనా సరే ఆలయ ప్రతిష్ఠ జరిగింది అంటే నలభై రోజుల లోపు ఆ యొక్క ఆలయానికి చేసినటువంటి దాన ధర్మాలు కానీ, లేదంటే గోత్రనామార్చనలు కానీ ఇట్లాంటివి ఏవైనా సరే వారి యొక్క వంశానికి ఎక్కువ ఫలితాన్ని, శాశ్వతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే తప్పకుండా ఈ వీడియో చూడంగానే తప్పకుండా మీరు ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. విజయవాడ దగ్గరలో ఎవరైనా సరే మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియో కామెంట్ బాక్స్లో ఈ గుడికి సంబంధించిన google map ఉంది. వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా ఆ పరిసర ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా తప్పకుండా ఆలయంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.